తెలంగాణ రాష్ట్ర ఆర్థిక సంఘం కార్యదర్శి సీనియర్ ఐఏఎస్ అధికారి స్మితా సబ్రవాల్ తాజాగా చేసిన పలు కామెంట్స్ సంచలనంగా మారాయి తన ట్విట్టర్ అకౌంట్లో లో దివ్యాంగులపై చేసిన వ్యాఖ్యలు దుమారం రేపుతున్నాయి దానిపై ఇప్పటికే నిరసనలు తీవ్ర విమర్శలు గుప్పిస్తున్నారు అటు దివ్యాంగులు సైతం పోలీసులకు ఫిర్యాదు చేశారు ఇంతకో స్మితా సబ్రవాల్ చేసిన కామెంట్స్ ఏంటి ట్విట్టర్లో ఎప్పుడూ యాక్టివ్గా ఉండే స్మితా సబ్రవాల్పై నిరసనలు ఇప్పుడు గుర్రమంటున్నారు తాజాగా ఆమె ఓ పోస్ట్ పెట్టారు అదేంటంటే సివిల్ సర్వీస్ ఉద్యోగాల్లో దివ్యాంగు కోట ఎందుకు ఇతర విభాగాల్లోని టెక్నికల్ ఆర్ఎండ్ డెస్క్ జాబ్లు సరిపోతాయని ప్రశ్నిస్తూ ఎక్స్ వేదికగా పోస్ట్ పెట్టారు ఆ పోస్ట్ పై వేల మంది రియాక్ట్ అయ్యారు మీరు ఆలోచించే విధానం ఇలా ఉండకూడదని దివ్యాంగులైనంత మాత్రాన ఎందులో తక్కువ కాదంటూ చెప్పుకొచ్చారు మేము కూడా కూర్చుంటాం నిల్చుంటాం ఈత కొడతాం జాబ్ చేస్తాం అన్నిటిలో మేము పర్ఫెక్ట్ అని కామెంట్లు పెట్టారు అటు ఈ విషయంపై వికలాంగుల హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుడు జంగయ్య మరికొంతమంది దివ్యాంగులు ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్

संगठन जारी रखो, तक छितर का नियम से चार्ज ना होंगे, नियम से ना तेरी चार्ज ना होंगे, क्या? जिनको तो ना सीनियर आईएएस मित्र और गारो और एक पीन चेस्टर, आप पीन लो और मार्केटलास्टर आ गया, फिजिकली हाइंडिंग कैप, फिजिकली चार्ज मॉडली नहीं हो।

అసలు నా మొదటి క్వశ్చన్ వాట్ ఈస్ దాండర్డ్ ఆవిడ ఎవరు నన్ను రాయడానికి ఆవిడకున్న అధికారం ఏంటి ఎవరి రాని వాళ్ళు సర్వీసెస్ లోకి ఎవరి ఉందో ఏ సర్వీస్ లోకి ఎవరు తీసుకోవాలో అది పబ్లిక్ పాలసీ పార్లమెంట్ ఉంది జ్యుడిషియరీ ఉంది పార్లమెంట్ చట్టాలు చేయడానికి ఉంది రైట్ లో రాంగ్ లో చట్టాలు ఒక ఆఫీసర్

ఈ బ్యాంకులో డిసెన్టివ్ సేవర్ అకౌంట్ పెట్టుချက်సారు. ఆర్ఈఎస్ ఐపీఎస్ చెడండి ఫిస్కల్ మిట్న సావాల, వెంటల్ మిట్న సావాల. ఇది ప్రశ్న. ఆవడ పరిమితు పం చేసుకున్న తామేకి చాపానికి పం చేసుకున్న. కూడా మీరు మాత్రం పరిమితు పం చేసుకున్నట్టు రావాలి. సర్వీసెస్ లో మిసికలియూ ఛాలెంజ్ వాటికి విడిగా ఆ చేయలేరు అని ఇప్పుడు ఎలా చేసిందా అంతకు మించి గవర్నమెంట్ పత్రం రాయడానికి ఇలా మీడియా మిత్రులందరూ ఇక్కడ రీచ్ చేసినందుకు ధన్యవాదాలు అలాగే సైన్స్ మీద కూర్చున్న పెద్దలకు మమ్మల్ని సపోర్ట్ చేయడానికి వచ్చిన వివిధ ఆర్గనైజేషన్ పెద్దలకు కూడా

డిజిటల్ అనారో డిజిటల్ అనారో కూడా ఒక సూపర్ టెక్నిక్ వీడియోలు చూడు దే ఆర్ డిఫరెంట్లీ ఎనేబుల్ మరి ఇంటర్నేషనల్ గా డిజిటల్ పదము వాడినప్పుడు ఎనేబుల్ డిఫరెంట్లీ ఎనేబుల్ అంటే మరో రకమైన సామర్థ్యం కలిగి ఉండను కదా డిజిటల్ గ్రూప్ చేస్తున్నాను మీరు మరో సామర్థ్యం కలిగి ఉండ అంటే విసియ్ కాబట్టి అక్ రాజ్యాంగ <Sanye> సోలర్ ప్రతిదీ కే अदरवाइज ఉంటే కీపాయింట్ కర్రీ ఇంజైటీ ధారణానికి చెత్త వాదనలు చెత్త ఆర్గ్యుమెంట్స్ చూసా ఆ తీన సన్నీ కూడా ఏమీ ఫసాయని ఆర్గ్యుమెంట్స్ అమా సోదా సర్వాని బ్రెయిన్ లో బ్రెయిన్ లో

ஏசி கூட கட்டையேசு கூட கண்ட புரூஃப் பிரகாரம் நீ தச்சன புரூஃப் அவசரமா தொடர்ந்து அந்த கேஸ் சால்வ் செய்தார் இது ரொம்பவே மாவுலத்துல ஒரு மாட்டனானு அந்த దివ్యాంగులపై స్మితా స్మితాబర్వాల్ ఇలాంటి వ్యాఖ్యలు చేయడం పట్ల ప్రతి ఒక్కరూ ఆశ్చర్యానికి గురవుతున్నారు తెలంగాణలో దివ్యాంగులు ఉండాలా వద్దా చెప్పండి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాక మొదటి ఉద్యోగం దివ్యాంగురాలికి ఇచ్చారు అని అన్నారు కాగా స్మితా స్మితాబర్వాల్ ఈ ఇష్యూపై పై మళ్లీ స్పందించలేదు చూడాలి మరి ఆమె ఏమంటారు సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కాంటాక్ట్ చేయండి